అర్థం చేసుకోవాలంటే ఆయన ఏ నేపథ్యంలో ఆయన ఆవిర్భవించాడు, అటువంటి వ్యక్తి ఆవిర్భవించాల్సిన అవసరం ఏర్పడింది చరిత్రలో, అది తెలుసుకోవాలి మనం. గతంలో తెలుగు సాహిత్యంలో చాలా పద్యాలు, శ్లోకాలు ఇవన్నీ ఉండేవి ఎన్నో శతాబ్దాల క్రితం. అయితే నెమ్మది నెమ్మదిగా అది ప్రజలకు దూరంగా అయిపోతున్నాయి. ప్రజలకు అర్థమయ్యే భాషలో ప్రజలకు తెలియవలసినటువంటి విషయాలు చెప్పటానికి దాన్ని ఉపయోగించాలి అనేటటువంటి కృషి ప్రారంభమైంది నన్నయ్య గారి కాలంలోనే. అందువల్లే నన్నయ్య భారతం రాయడం ప్రారంభించినప్పుడు తెలుగు పదాలు ఎక్కువ వాడాలని చెప్పి సంస్కృత పదాలను తొలగించి 25% తెలుగు పదాలు ఉపయోగించాడని చెప్తారు. అలాగే అయితే శ్రీశ్రీ ఏం చేశారంటే ఆ ఛందస్సు నుంచి బయటపడాల్సిన అవసరం ఏర్పడింది ఆయనకి. ఆ అవసరం ఏర్పడినప్పుడు దాని నుండి బయటపడి శబ్దాలను కూడా జోడిస్తూ కవిత్వానికి సంగీతాన్ని జోడించినట్లుగా ఆయన కవిత్వం చదివితే ఒక లయ, ఒక విధమైన ఒక రిథం, ఒక వేగం ఇవన్నీ ఉంటాయి అందులో. కరుణ రసం, రౌద్ర రసం, బీభత్స రసం ఇవన్నీ కలిపి తీసుకొచ్చాడు ఆయన. అటువంటి అవసరం ఏర్పడింది అప్పుడు. ఆ గతంలో వేమన తీసుకొచ్చినటువంటి ఆటవల్లి పద్యాలు అదేవిధంగా శబ్దాన్ని జోడించడం అనేది కూడా జరిగింది భారతదేశంలో. కాళిదాసు కవి ఉన్నప్పుడు మహాకవిగా ఒక చిన్న కథ చెప్తారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఏ రాజుగారు ఆస్థానానికి వెళ్ళినా ఆయన కవిత్వం చెప్తే ఆయన గెలిచిపోయేవాడు. అక్కడ ఉన్నటువంటి ఆస్థాన కవులు ఓడిపోయేవారు, వాళ్ళ కిరీటాలు ఇచ్చి ఈయనకి ఇచ్చేసేవారు. ఈయన అలా ఒక దేశం ఒక దేశం ఓడించుకుంటూ ఒక చోటకు వెళ్ళినప్పుడట ఆ రాజుగారి దగ్గర ముగ్గురు కవులు ఉండేవారట. వారి దగ్గర ఎవరు కవిత్వం చెప్పినా వెంటనే వాళ్ళు మాకు తెలిసింది ఇది పెద్ద గొప్ప కవిత్వం కాదు అని ఒకరి తర్వాత ఒకరు ముగ్గురు అదే కవిత్వం చెప్పేసేవారట. సో అక్కడికి వెళ్ళిన కవి ఓడిపోయి వచ్చేవాడు. ఇది తెలుసుకున్న కాళిదాసు, నేను కూడా వెళ్ళి అక్కడ చూస్తాను, చూసి వాళ్ళని ఓడించడానికి ట్రై చేస్తాను, ఇప్పటివరకు ఎవరు గెలవలేదు ఆ స్థానంలో అని ఈయన వెళ్ళాడు. ఈయన 2-3 పద్యాలు చెప్పాడు అక్కడ. వెంటనే వాళ్ళు ముగ్గురు కవులు, ఆస్థాన కవులు టకటకమని ఆ మూడు చదివేశారు. మాకు తెలిసింది ఇది గొప్ప కాదని. ఆశ్చర్యపోయాడు కాళిదాసు, ఎప్పుడు ఆయన జీవితంలో ఓటమి గురికాలే, ఇది ఎలా జరిగింది అబ్బా అని. ఓ పూటకూళ్ళ ఇంట్లో ఉన్నాడు బసకు ఆయన వచ్చి రాత్రి అంతా నిద్రపోలేదు ఆయన. ఆమె అడిగింది, ఏమి నాయనా పడుకోలేదు, నువ్వు చింతగా ఉన్నావు, చింతిస్తున్నావా, బాధపడుతున్నావా? అప్పుడు ఆయన చెప్పాడు, నాకు ఓటమి జరిగింది మొట్టమొదటిగా ఆ స్థానంలో, వాళ్ళు ముగ్గురు ఆసుధారగా టకటకమని చెప్పేశారు నా పద్యాలన్నీ. అంటే అప్పుడు ఆవిడ అందట, నీకు ఒక రహస్యం చెప్తుందా బాబు, అది తెలిస్తే నువ్వు ఇంత బాధపడవు అన్నది. ఏంటమ్మా అని అడిగాడు. అప్పుడు ఆయన చెప్పాడంట, వీళ్ళు ముగ్గురులో ఒకడు ఏకసంతాగ్రహి, ఒకడు ద్విసంతాగ్రహి, ఒకడు త్రిసంతాగ్రహి. కాబట్టి ఒకసారి కవిత్వం వినగానే ఏకసంతాగ్రహి చెప్పేస్తారు, 2 సార్లు అయిపోయింది కాబట్టి రెండో వాడు, ఇంకా 3 సార్లు అయిపోయింది కాబట్టి 3 అని చెప్పేస్తారు. ఇది సంగతి. అంటే ఓహో అదా అంటే అప్పుడు ఆమె ఇంకో సంగతి చెప్తే ఇంకా సంతోషిస్తాను కూడా చెప్పిందట. ఏమి చెప్పిందంటే, వాళ్ళు ముగ్గురికి అన్ని అక్షరాలు పలుకుతారు కానీ కొన్ని అక్షరాలు వాళ్ళు పలకలేరు. 3 అక్షరాలు కలిపి ఉంటాయి, ద్విత్వాక్షరం అంటారు, అలాగే 3 ఉన్నదని ఏమంటారో తెలియదు. 3 అక్షరాలు కలిసి ఉన్నాయి, వాళ్ళు నోటుంటే పలకలేరు అని చెప్పి అవేటో కూడా నేను చెప్తాను చెప్పిందంట ఆమె. ఒకటేంటంటే డా కింద జా కింద యావత్తు పెడితే జ్యా అది పలకలేడంట. ఇంకోటేమో టా కింద పా కింద రావత్తు పెడితే పలకలేడంట. ఇంకోటేమో డా కింద బా కింద రావత్తు డ్రా పలకలేడంట. నత్తి మిగతా అన్ని పలకగలుగుతాడు. ఇంకేముంది, మహాకవి కూర్చున్నాడు, కలం తీసుకున్నాడు, గంటం తీసుకున్నాడు, రాసి పడేసాడు. పద్యంలో ఇవే అక్షరాలు. ఆ మర్నాడు మళ్ళీ రాజు దగ్గరికి వెళ్ళి ఛాన్స్ ఇస్తారా మళ్ళీ ఒక్కసారి పోటీలో పాల్గొంటా అంటే నో ప్రాబ్లం రమ్మన్నాడు ఆయన. ఈయన వెంటనే చదివాడంట ఆ పద్యం. ఆ పద్యం ఎలా పోతుంది అంటే, సజ్జామర్జ కరాబ్జ విద్య వసుజాలాంచి తర్జే కరే జిజే కిట్కిట్ ధరే కల్కన ఖర్జూర వినత భ్రమ లోడ్భ్రమ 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 షడ్గ్రత్తత పాదౌటేట్ ప్రటేట్ ప్రటేట్ ప్రసర విఖ్యాత సత్రాదయ అనేటప్పటికి అలా ముగ్గురు మొఖాలు చూసుకుంటున్నారు. టాపా రా డా బా జా డా జా యా ఇవన్నీ పలకట్లేదు. సౌండ్ చాలా బాగుంది, అది వింటా.